హలో అందరికీ. హలో అందరికీ, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా టైం అయితే ఇప్పుడు 8 అవుతుంది అనమాట. సో ఇంకా మా బావకైతే ఆఫీస్ టైం అయితే అయిపోయింది, ఇంకా తను వెళ్ళాలన్నమాట. తన కోసం బాక్స్ అయితే అంటే ప్రిపేర్ చేశాను, వంట అయితే కంప్లీట్ అయింది. బాక్స్ అయితే పెట్టాలన్నమాట. లంచ్కి ఏమి ఇంటికి రారు, లాంగ్ ఉంటుంది. సో అందుకే ఇంకా బాక్స్ కూడా తీసుకెళ్తారనమాట. ఇంకా నియర్ బై ఉంటేనేమో ఇంటి దాకా వస్తే మధ్యలో వచ్చి తిని వెళ్తే సెట్ అవుతుంది, కానీ ఇక్కడ దూరం ఉంటుంది కదా, సో అందుకని ఇంకా బాక్స్ అయితే తీసుకెళ్తారనమాట. సో అందుకని ఇక్కడ బాక్స్ అయితే కట్టేస్తున్నాను. సో అమ్మ అయితే కాల్ చేసిందనమాట. సో నా ఫోన్లో వీడియో తీస్తుంటే మా హస్బెండ్ ఫోన్ నుంచి అయితే కాల్ అయితే మాట్లాడుతున్నాను. సో ఇంకా అమ్మ కాల్ చేస్తే ఇంకా అంతే, ఎక్కలేని విషయాలన్నీ ఏంటివో ఏవేవో చెప్తూనే ఉంటాము, అన్నీ మాట్లాడతాం అసలు అంతే కదా, ఎవరైనా అంతే, హ్యాపీగా ఉంటుంది. ఇంకా బాక్స్ అయితే కట్టేసాను అనమాట. సో లేట్ అవుతుంది మా హస్బెండ్కి, ఇంకా తనైతే ఆఫీస్కి వెళ్తారనమాట ఇప్పుడు. సో తనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను అంటే పూజ చేసుకుందామని అయితే ఫస్ట్ అయితే కడపలు అయితే పూజించుకుంటున్నాను అనమాట. ఫస్ట్ నీట్గా కడిగేసుకుంటున్నాను. కడుక్కొని కొంచెం పసుపు ఇట్లా పసుపు కడపకి రాసి ముగ్గు పెట్టుకొని ఇంకా కుంకుమతో ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది కదా, అందుకని అట్లా అయితే చేస్తున్నాను. నేనేమో కడిగి ఇక్కడ గిన్నెలో వాటర్ ఉంటే పక్కకు పెట్టేస్తే మా పాప వచ్చేసి ఆ వాటర్ అన్నీ కింద ఒలకబోసింది అనమాట. సో ఇంకా చిన్న పాప కదా ఏమనలేము. సో ఇంకా అవి తీసి అయితే పక్కకు పెట్టాను. మళ్ళీ ఆ వాటర్లో తను ఎక్కడ జారి పడుతుందో అని ఫస్ట్ అదైతే మాప్తో తుడిచేసి మళ్ళీ ఇక్కడైతే కడపకైతే ముగ్గు వేస్తున్నాను అనమాట. సో నేను ఇక్కడ వేస్తుంటే తను అస్సలు చేయనివ్వట్లేదు అనమాట పని. తను కూడా వేస్తుందంట. ఆ ముగ్గు ఉంటుంది కదా అది లాగేసుకుంటుంది, ఆ ముగ్గు తీసుకొని నోట్లో పెట్టేసుకుంటుంది. సో ఇంకా తనతో అటు ఇటు చూసుకుంటూ చేసేవరకు లేట్ అవుతుంది అనమాట. నేను వేస్తుంటే తనేమో వచ్చి మీద కూర్చుంటుంది, ఎత్తుకోమంటుంది, మళ్ళీ తొక్కుతుంది. సో మళ్ళీ మళ్ళీ పోయిన దగ్గర మళ్ళీ వేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంతే ఉంటుంది చిన్నపిల్లలు ఉంటే, ఇంకా వాళ్ళు మనం ఒకటి చేస్తుంటే వాళ్ళు ఇంకోటి ఖరాబ్ చేస్తూనే ఉంటారు. నేను ఇంత మంచిగా చేస్తాను కదా, తర్వాత పోయి మొత్తం దాన్ని అలికేస్తుంది. నేను ఏదో ఒక పని చేసుకుంటుంటే పోయి మొత్తం కడప మీద చేతులు పెట్టేసి మొత్తం అలికేసి అంతా ఖరాబ్ చేస్తుంది. కానీ ఇంక ఏదో వేయాలని వేస్తున్నాను అనమాట. సో ఇంక అయిపోయింది. ఇక్కడ ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే స్నానం చేసి దేవుడికి అయితే పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడ స్నానం చేద్దామని వాటర్ అయితే హీట్ చేసుకుందామని హీటర్ అయితే పెట్టేశాను. ఇక్కడ వెనుక బాల్కనీలో పెట్టేసి డోర్ అయితే పెట్టేస్తే ఇంకా తను రాకుండా ఉంటుంది కదా, అందుకని మళ్ళీ హీటర్ కదా చిన్న పాపతో డేంజర్. స్నానం అయితే వేసేసి వచ్చాక ఇంకా దేవుడి కోసం అయితే ప్రసాదం పెడదామని సేమియా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ సేమియా ప్రిపేర్ చేసి షుగర్ ఏమి వేయట్లేదు, బెల్లంతో అయితే చేస్తున్నాను. సో బాగా వచ్చింది ఆ రోజు అయితే ప్రసాదం.
ఇంకా మొత్తం నేనే తిన్నాను, ఎందుకంటే మా హస్బెండ్ తినరనమాట స్వీట్. ఆ డే మొత్తంలో అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం నేనే తినేసాను అనమాట. తను అస్సలు స్వీట్ తినరు, ముట్టుకోరు. ఇంకా అందుకని నేను కూడా ఏం ఫోర్స్ చేయను అనమాట. సో ఆల్మోస్ట్ అయిపోయింది ఇక్కడ ప్రిపేర్ చేయడం. నెక్స్ట్ అయితే దేవుడికి అయితే ఇంకా నిన్న మార్కెట్కి వెళ్తే పూలు అయితే తీసుకొచ్చాను అనమాట. సో మంచిగా దేవుడికి పెట్టి పూజ అయితే చేసుకోవాలన్నమాట ప్రశాంతంగా. ఫస్ట్ అయితే పాపనైతే పడుకోబెట్టేయాలి. తను పడుకోకుంటే ఏంటంటే డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మనం కాన్సన్ట్రేషన్ అటు పెట్టలేమన్నమాట పూజ సైడు. సో తనని అటు ఇటు సగం సగం పని అవుతుంది. అందుకనే ఫస్ట్ తననైతే తినిపించేసి పడుకోబెట్టేస్తే మనం ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే తనను పడుకోబెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఎంత ప్రశాంతంగా ఉంటుందో పూజ చేస్తే. ఇంత ఈ వీడియో. బాయ్, సబ్స్క్రైబ్.